Hi friends, Vijaya Berasa TV YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో వచ్చేసరికి ఒక పెట్ట పుంజు వచ్చేసరికి అయితే సేల్ పర్పస్ కోసం అయితే వచ్చింది, మీరు చూస్తున్నారు. ఇవి వచ్చేసరికి రెండు సీతువా పుంజు పెట్ట రెండు వచ్చేసరికి అయితే సేల్ పర్పస్ కోసం అని చెప్పారు. మీకు గనక నచ్చినట్లయితే వాళ్ళ నెంబర్ వచ్చేసరికి కింద టైటిల్లో ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడ నుంచి చూసి మీరు వాళ్ళ కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోవచ్చు. అలాగే మన ఛానల్లో వీడియో ఎవరైనా అప్లోడ్ చేయాలనుకున్నట్లయితే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి డిస్ప్లే మీద ప్లే అవుతుంది. అక్కడ నుంచి చూసి మీరు 2 నిమిషాల వీడియో 2 ఫోటోలు పంపించినట్లయితే మనం వీడియో అయితే అప్లోడ్ చేస్తాం. Okay friends, thanks for watching. Bye friends.